నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు. డిటీసీ నందు ట్రైనింగ్ కానిస్టేబుల్లకు భోగి సంక్రాంతి సంబరాలు నిర్వహించిన ట్రైనింగ్ సెంటర్ పోలీసులు, బహుమతులు ప్రదానం చేసిన జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడీ ఐపీఎస్. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని చిత్తూరు పట్టణంలోని డిటీసీ నందు ట్రైని పోలీస్ కానిస్టేబుల్లకు భోగి మరియు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడీ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని డిటీసీడి ఎస్పీ శ్రీ జె రాంబాబు ఆధ్వర్యంలో ఉత్సాహభరితంగా నిర్వహించారు ఈ సందర్భంగా ట్రైనీ పోలీస్ కానిస్టేబుళ్లలో ఆత్మవిశ్వాసం క్రమశిక్షణ జట్టు భావన పెంపొందించేందుకు పలు క్రీడా పోటీలు నిర్వహించారు వాలీబాల్ టగ్ ఆఫ్ వార్ మ్యూజికల్ చైర్స్ షార్ట్ పుట్ మరియు సాంప్రదాయ ఆటలు తదితర పోటీల్లో ట్రైనీలు ఉత్సాహంగా పాల్గొని ప్రతిభ కనబర్చారు ఈ కార్యక్రమం ద్వారా శిక్షణలో ఉన్న కానిస్టేబుళ్లకు అవసరమైన శారీరక దృఢత్వం మానసిక ఉత్సాహం మరింత పెరిగిందని అధికారులు తెలిపారు అనంతరం కానిస్టేబుల్ సాంప్రదాయ పద్ధతిలో భోగి మంటలు వేసి భోగి శుభాకాంక్షలు సంక్రాంతి అంటూ సంబరాలు జరుపుకున్నారు శిక్షణ కేంద్ర ప్రాంగణంలో భోగి మంటలు చుట్టూ ట్రైనిలు ఉత్సాహంగా పాల్గొని పండుగ వాతావరణం సృష్టించారు ఆటల పోటీలలో విజేతలుగా నిలిచిన ట్రైనింగ్ కానిస్టేబుల్ కు జిల్లా ఎస్పీ శ్రీ తుషర్డు ఐపీఎస్ గారు ట్రైనింగ్ సెంటర్ లోని కాన్ఫరెన్స్ హాల్ బహుమతులు ప్రదానం చేశారు అనంతరం ఎస్పీ గారు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ మన సాంప్రదాయాల గొప్పతనాన్ని చాటే పండుగ విధి నిర్వహణలో అత్యంత కీలకమైన అంశాలు అయిన శారీరక దృఢత్వం మానసిక స్థైర్యం పరస్పర సమన్వయం పెంపొందించడంలో క్రీడలు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉపకరిస్తాయని పేర్కొన్నారు పోలీస్ వృత్తి అనేది బాధ్యత కూడిన సేవాని శిక్షణ సమయంలోనే పోలీస్ సిబ్బంది క్రమశిక్షణ నైతిక విలువలు ప్రజల పట్ల మర్యాద సేవాభావం అలవర్చుకోవాలని జిల్లా ఎస్పీ సూచించారు ప్రజల రక్షణ లక్ష్యంగా విధులను నిర్వహిస్తూ చిత్తూరు జిల్లా పోలీసు శాఖకు మంచి పేరు తీసుకురావాలని ట్రైనింగ్ కానిస్టేబుల్ కు ప్రోత్సాహకరమైన సూచనలు చేశారు ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ ఐపీఎస్ డాక్టర్ తరుణ్ పహ్వా అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు ఇన్ఛార్జ్ అడ్మిన్ శ్రీ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు డిటిసిడి ఎస్పీ శ్రీ జే రాంబాబు గారు ఏఆర్డి ఎస్పీ శ్రీ చిన్ని కృష్ణ ఆర్ఐ శ్రీ వీరేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు